మేచల్ జిల్లా నాగారం మున్సిపల్ డీఈ రఘు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు పదకొండు లక్షల రూపాయల రోడ్డు పనులకు పదహారు శాతం ఇవ్వాలని కాంట్రాక్టర్ని డిమాండ్ చేసిన డిఈ రఘుతో పాటు వర్క్ ఇన్స్పెక్టర్ సురేష్ రాకేష్లను అదుపులోకి తీసుకున్న ఏసీబీ అధికారులు నాగారం మున్సిపాలిటీలు రమేష్ అనే కాంట్రాక్టర్ వద్ద లక్ష రూపాయల లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు నాగారం మున్సిపల్ కార్యాలయంలో కొనసాగుతున్న ఏసీబీ సోదాలు జనవరి సంవత్సరం నుండి ఇక్కడ మున్సిపాలిటీ పదవి కాలం పూర్తయింది డిఎస్పీ నగరెటీ నుంచి మాకు ఒక కంప్లైంట్ వచ్చింది ఆ కంప్లైంట్ ఏంటంటే ఇక్కడ ఒక కాంట్రాక్టర్గా పనిచేస్తారు ఈ మున్సిపాలిటీ లిమిట్స్లో ఆయన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ మున్సిపాలిటీ టెండరింగ్లో పార్టిసిపేట్ చేసి ఆ టెండరింగ్ ప్రకారము కొన్ని వర్క్స్ నాగార్ మున్సిపాలిటీ లిమిట్స్లో చేయాలని చేయాలని చెప్పి ఆయనకి అలాట్ చేయడం జరిగింది ఆ వర్క్స్ విలువ అరౌండ్ లెవెన్ ల్యాక్స్ రూపీస్ ఆ పదకొండు లక్షల రూపాయల విలువ చేసే వర్క్స్ అతను కంప్లీట్ చేశారు కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడున్న డిప్యూటీ ఎగ్జిక్యూవ్ ఇంజనీర్ గారు మరియు మిగతా వాళ్ళు ఆ వర్క్స్ని ఎంపీ చేయాలి మెజర్మెంట్ బుక్ చేసిన తర్వాత దాన్ని ప్రాసెస్ చేసి ఫారౌట్ చేస్తే శాంక్షన్ అయిపోయాయి బిల్స్ సో అట్లా శాంక్షన్ చేయడానికి దాదాపు శాంక్షన్ అయిన తర్వాత జిఎస్టీ టీఎస్టీ ఎనిమిది లక్షల యాభై వేలు వస్తాయి దాంట్లో పదహారు పర్సెంట్ కమిషన్ అని డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు డిమాండ్ చేశారు అది టోటల్ వన్ ల్యాక్ థర్టీ సెవెన్ థౌసండ్ రూపీస్ వరకు సిక్స్టీన్ పర్సెంట్ ప్రకారం వస్తుంది మళ్ళీ వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేసినాడు సరే నేను ఇచ్చుకోలేదు తగ్గించండి అది ఇది అంటే నేను లాస్ట్కి వన్ థర్టీ చేస్తున్నాను డౌన్ ఫివ్ అని చెప్పి లక్ష ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేసి ఇచ్చేసాను ఆ లక్ష ముప్పై వేలలో భాగంగా ఆయన ఈరోజు లక్ష ముప్పై వేల రూపాయలకి అంత తెచ్చుకోలేను అని చెప్పి కంప్లైంట్ ఒక లక్ష రూపాయలు మాత్రం ఈరోజు తీసుకొచ్చి ఇస్తే ఆయన ఆయన దగ్గర పనిచేస్తున్న వర్క్స్ ఇన్స్పెక్టర్ సురేష్ గారికి ఇవ్వమని చెప్పాడు సురేష్ ఇన్స్పెక్టర్ గారి దగ్గర తీసుకెళ్తే సురేష్ ఇన్స్పెక్టర్ గారు రాకేష్ అంత వర్క్ ఇన్స్పెక్టర్ అనమాట తర్వాత రాకేష్ అనే ఇంకో వర్క్ ఇన్స్పెక్టర్ ఉంటాడు అతన్ని కూడా పిలిపించేసి అతనిప్పుడు అతనికి ఇస్తే బాగుంటాడని చెప్పి అతను పిలిపించాను సో టోటల్గా ఇందులో డిప్యూటీ ఎక్స్పీ ఇంజనీరు రఘు తర్వాత వర్క్ ఇన్స్పెక్టర్ రాకేష్ ఇంకొక వర్క్ ఇన్స్పెక్టరు సురేష్ ఈ ముగ్గురు కలిసి దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టు తెలుస్తుంది వీళ్ళ ముగ్గురిని కూడా మేము రెడ్ అనేది పట్టుకోవడం జరిగింది వాళ్ళ అదుపులో తీసుకున్నాము తీసుకొని విచారణ చేస్తున్నాము అది కూడా విచారణ చేస్తామండి అది లీగల్ ప్రాసెస్ లో ఉందో లేదా అన్నది కూడా విచారణ చేస్తాం మాకు మాత్రం తెలిసిన దాని ప్రకారం టెండర్స్ అఫీషియల్ గా పెరగడం జరిగింది ఆ టెండర్స్ లో భాగంగా వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది వాళ్ళు కంప్లీట్ చేసిన వర్క్ అని చెప్పి చేసిన తర్వాత ఆ బిల్స్ ప్రాసెస్ చేస్తున్న సమయంలో ఆ బిల్స్ ప్రాసెస్ చేయడానికి వాళ్ళు అడిగినారు డిమాండ్ చేసిన డబ్బులు ఇది అంటే లోపల లెవెన్ ల్యాక్స్ రూపీస్ వర్క్ వీళ్ళు చేసినారు దాంట్లో జిఎస్టీ పోగా ఎనిమిది లక్షల యాభై వేలు ఇతనికి చెందుతుందనమాట కంప్లైంట్కి వస్తాయి సో ఎనిమిది లక్షల యాభై వేలకి పదహారు పర్సెంట్ లెక్క వాళ్ళు అడుగుతున్నారు అనమాట పదహారు పర్సెంట్ కమిషన్ లాగా అంత బ్రైబ్ లంచం పదహారు పర్సెంట్ ఇవ్వండి మాకు అని చెప్పేసి ఆ పదహారు పర్సెంట్ అనేది లెక్క వాళ్ళు ఎలా పెట్టుకున్నారో నాది అని అది కూడా విచారి చేస్తారు పరిధిలో ఏసీబీ రైడ్స్ జరిగిన విషయం ఇప్పుడు అందరికీ తెలిసిన విషయమే ఈ రైడ్స్ జరగడం ఈ రోజు జరిగినాయి కానీ ఈ నాగారం మున్సిపాలిటీ ఎప్పటి నుంచో లంచాలకు లంచాల కుంపు మురిగింది ఈ లంచాలు ఎన్నో ప్రతి డిపార్ట్మెంట్లో నాగార్ మున్సిపాలిటీలో లంచాలు తీసుకుంటారు ఇవాళ వీళ్ళు రోడ్డు విషయంలో మీ ఇంజనీర్ గారు డిప్యూటీ ఇంజనీర్ గారు ఏఈ గారు వీళ్ళందరూ ఈరోజు దొరకడం జరిగింది ఇది ఏంటంటే ఎప్పుడైతే మున్సిపాలిటీ పదవీకాలం అయిపోయిందో అప్పటి నుంచి ఇప్పటిదాకా స్పెషల్ ఆఫీసర్ అని పెట్టిరు ఇక్కడ ఈ స్పెషల్ ఆఫీసర్ కానీ ఏ ఆఫీసర్ కానీ ఇంతవరకు ఇక్కడికి ఎవరు వచ్చిన దాఖలాలు లేవు ఈ ఈడ ఇష్టారాజ్యంగా మున్సిపల్ ఆఫీస్ తయారైంది ముందు ఇప్పుడు జరగబోయే ఈ ఎప్పుడైతే ఈ ఈ కాలం మున్సిపల్ చైర్మన్లది కౌన్సిలర్ అది అయిపోయిందో అప్పటి నుంచి ఆఫీసర్ల రాజ్యం నడుస్తుంది ప్రతి పనికి నోటు లేందే ప్రతి డబ్బు లేనిదే ఏ పని జరగట్లేదు అంతే విషయం వీళ్ళు దొరికిర్రు అని దొరకని వాళ్ళు ఈ మున్సిపాలిటీలో ఎంతోమంది ఉర్రు ప్రతి దాని మీద నిఘా అనేది ఉంటుంది ఈరోజు వీళ్ళ పాపం పండింది కాబట్టి ఈరోజు దొరికిర్రు దీనికి నాగారం మున్సిపాలిటీ తరఫున మేము ఏసీపీకి ఏసీ మన ఏసీ ప్రైజ్ చేసిన వాళ్ళకి అట్నే ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుస్తున్నాం ఈ ఈరోజు నేను ఒకటే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ఎవరైతే తప్పులకు పాల్పడుతున్నాం వాళ్ళని నిలదీయడానికి ప్రెస్ అండ్ ప్రెస్ వాళ్ళు కానీ అంత దాహావ పడుతున్నారు దీనికి మేము అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం